రైతుల పట్ల chandrababu సర్కార్ నిర్లక్ష్య వైఖరిని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ CM YS Jaganmohan Reddy X వేదికగా నిలదీశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఉచిత పంట బీమా ప్రీమియంను ఇప్పటివరకు చెల్లించలేదు. దీనివల్ల రైతులకు ఉచిత పంటల బీమా చెల్లింపులు నిలిచిపోయే ప్రమాదం ఏర్పడిందన్నారు. ఇక ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఉచిత పంటల బీమా ప్రీమియంను మా ప్రభుత్వ హయాంలో ప్రతి ఏటా ఏప్రిల్ మే నెలలో చెల్లించి నష్టపోయిన రైతులను జూన్లో ఆదుకున్నాం. ఖరీఫ్ పంట వేసే సమయానికి రైతులపై పైసా భారం పడకుండా ఉచిత పంటల బీమా ప్రీమియం మొత్తాన్ని ప్రభుత్వమే చెల్లించి సమర్థవంతంగా అమలు చేశాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లించిన వెంటనే కేంద్రం కూడా వెంటనే తన వాటా కూడా విడుదల చేసింది. ఇది జరిగిన సుమారు ముప్పై రోజుల్లోగా బీమా కంపెనీ పంట నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లిస్తుంది. ఇదే మాదిరిగా మా ప్రభుత్వ హయాంలో యాభై నాలుగు లక్షల మంది రైతులకు గతంలో ఎన్నడూ లేని విధంగా ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు అందించి వారికి అండగా నిలిచాం. తద్వారా ఉచిత పంటల బీమా విషయంలో మన రాష్ట్రం దేశంలో పలు రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ప్రీమియం కట్టకపోవడంతో కేంద్రం కూడా తన వాటాని ఇప్పటికీ ఇవ్వలేదు. ఇప్పటికీ జూన్, జూలై మాసాలు గడిచిపోయాయి. ఆగస్టు నెలలో పక్షం రోజులు పూర్తిగా వస్తున్నాయి. అయినా మీ ప్రభుత్వంలో ఎలాంటి కదలిక లేకపోవడం అత్యంత విచారకరమని అన్నారు. అలాగే రైతుకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సొమ్ము ఏటా ఇరవై వేలు ఇస్తామని సూపర్ సిక్స్ హామీలో పేర్కొన్నారు. మీరిచ్చే పెట్టుబడి సహాయం కోసం రైతులంతా ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ సీజన్ దాదాపు పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి ప్రకటన లేదు. మా ప్రభుత్వ హయాంలో కోవిడ్తో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలన్నీ కుదేలైనా క్రమం తప్పకుండా రైతులకు రైతు భరోసా అందించామని జగన్ ట్వీట్ చేశారు.